ముక్తి కల్పించి ప్రజలను చైతన్యవంతులను చేశారు. అదేవిధంగా ఈ లోక్సభ ఎన్నికల సందర్భంగా కూడా ప్రజల మౌలిక సమస్యలు ఏవీ పరిష్కరించకుండా ప్రభు ప్రజలను మోసం చేస్తూ రెండుసార్లు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రైతులకు, తర్వాత ప్రజల్లో నిరుద్యోగము, యువత మొత్తం కూడా డ్రగ్స్ మాఫియాకి లోనయ్యే పరిస్థితులకు నెట్టివేయడం, మరోపక్క మహిళలపై అత్యాచారాలు చేసిన వాళ్ళను ఊరేగించి దండలేసి వాళ్లకు సన్మానాలు చేస్తూ వాళ్ళకు మద్దతు పలకడం, మణిపూర్ హింస, తర్వాత హత్రాస్లో హింస, అత్యాచారం చేసి చంపేసిన ఘటన, కాశ్మీర్లో ఉన్న కాశ్మీర్లో ఎనిమిది సంవత్సరాల బాలిక పైన అత్యాచారం చేసి చంపడం, వీటన్నిటినీ కూడా మొత్తంగా దేశవ్యాప్తంగా చూసినప్పుడు ఎక్కడ కూడా ప్రజాస్వామికమైన వైఖరి లేకుండా ప్రజల పట్ల ఒక నియంతృత్వ ధోరణి వ్యవహరిస్తూ ప్రశ్నించిన వాళ్ళను అరెస్టు చేయడం, ఊపా ఎన్ఐఏ దాడులకు గురి చేయడం లేదా బెదిరింపులకు గురి చేయడం, అది ముఖ్యమంత్రుల నుండి సాధారణ ప్రజల వరకు కూడా అది బీజేపీ తన హస్తంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వము తన దాడులతోటి భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక నిరంకుశమైన నియంతృత్వ పోకడలతో కూడిన పరిపాలన కొనసాగిస్తూ వస్తున్నది. దానికి అనుగుణంగా ఈ ఇతర మనువాదం రాజ్యాంగాన్ని ఒకవేళ అధికారంలోకి మళ్ళీ గనక వస్తే మనువా మనుస్మృతిని రాజ్యాంగంగా తీసుకొస్తామని చెప్పి అనంతనాగ్ హెగ్డే ఆయనే బహటంగా పార్లమెంట్ సాక్షిగా ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి రేపు మనము డెబ్బై ఐదు సంవత్సరాలుగా అనుభవిస్తున్న తర్వాత ఫ్రాన్స్ ప్రజాస్వామిక వాతావరణం నుంచి వచ్చిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే వాటికి తూట్లు పొడుస్తూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే విభేదాలు తీసుకొస్తూ ప్రజల మధ్య అనైక్యత, మత ఘర్షణలకు దారితీసే విధంగా ప్రవర్తిస్తున్నది. అంతేకాకుండా రామ మందిర నిర్మాణంతో పాటు బాల బాలరాముడి నిర్మాణం, బాలరాముడి ఉద్ధరణ ఏమంటారు ప్రతిష్ట ప్రతిష్టతో పాటు ఇంటింటికి తలంబ్రాలు, జెండాలు మోసి రాముణ్ణి ఎన్నికల రాజకీయంలోకి లాగడం జరిగింది. కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న ప్రజలు సఖ్యతతోటి, సమైక్యతతోటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా అనేక మతాలతోటి లౌకిక తత్వంతో పరిడవిల్లుతున్న మన భారతదేశాన్ని ఇవాళ లౌకికత్వానికి తూట్లు పొడిచే విధంగా పాలన కొనసాగిస్తూ రేపు మతరాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇవన్నీ కూడా ప్రజల మనోభావాలు దెబ్బతీసేవిగా ఉన్నాయి. అదేవిధంగా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కార్పొరేట్ సంస్థలకు అటవీ అటవీ సంపదను కార్పొరేట్ సంప కార్పొరేట్ సంస్థలకు అదాని, అంబానీ లాంటి వాళ్ళకి అప్పచెప్తూ ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. రైల్వేలు,